హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పోషకాలు అధికంగా ఉండే పన్నీర్. దీంతో మనం ఇప్పుడు క్యారెట్ క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్, ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని కొంచెం బాండీలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కొంచెం వేగినాక మళ్ళీ క్యారెట్ ముక్కలు కొంచెం వేగినాక క్యాప్సికమ్ కూడా వేసి ముందు వేపుకోండి. తర్వాత పెరుగు తీసుకోండి. ఒక కప్పు పెరుగులో ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా మూడు కలుపుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఈ పన్నీర్ ఉంది కదా, పన్నీర్ని ముక్కలుగా ఎంత పీసెస్ కావాలో అంత సైజులో కట్ చేసుకోండి. మీ కర్రీలోకి కట్ చేసి పక్కన పెట్టుకొని ఇవి మూడు వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి తరుగుకోవచ్చు సన్నగా, లేకపోతే కొంచెం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని ఇవి కొంచెం వేగినాక అది కూడా వేసేయండి దీంట్లో. ఇదిగోండి పెరుగు, గరం మసాలా పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవన్నీ కలిపి వేసుకోవాలి. కలిపి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని మళ్ళీ మిక్స్ చేస్తాము వేగినాక. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినాక వేగినాక పన్నీర్ ముక్కలు యాడ్ చేసేయాలి. అసలు ఈ పన్నీర్ వల్ల ఎంత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ప్రోటీన్కి చాలా మూలం పన్నీర్. ముఖ్యంగా శాకాహారులకు పన్నీరు ప్రోటీన్స్ బాగా అందిస్తుంది. ఎందుకంటే మాంసాహారం తినరు కదా, దీంట్లో అందుతుందన్నమాట. అమైనో ఆమ్లాలు కలిగి ఉంటుంది ఇది బాగా ఎక్కువ. ఇది బరువు తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది. కండరాలను నిర్మించడంలో సహాయపడుతుందండి పన్నీరు. రక్తంలో చక్కెరను కంట్రోల్లో ఉంచుతుంది. ఎముకలకు, దంతాలకు కూడా చాలా మంచిది. రోగనిరోధక శక్తిని పన్నీరు కూడా పెంచుతుంది. మెదడు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది పన్నీర్. పన్నీర్లో విటమిన్ B12 యొక్క పోషకాలు చాలా ఎక్కువ. విటమిన్ B12 మన మెదడుకి ఆరోగ్యానికి అవసరమని డాక్టర్స్ కూడా సూచిస్తారు. ఇదిగోండి ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేస్తున్నాను చూడండి. అవి వేగాయి కదా, క్యారెట్ క్యాప్సికమ్ అన్నీ వేగాయి కదా, ఆ వాటిట్లో ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసేసాం మనం. ఇంకా ఈ పన్నీరు ఒత్తిడి ఆందోళనను తగ్గించడంలో కూడా సహాయపడుతుందండి.
ఈ విటమిన్ B12 లోపం అనేది రాకుండా సహాయపడుతుంది. ఇదిగోండి ఈ పేస్ట్, మనం పెరుగు అవి కలిపి పెట్టుకున్న పేస్ట్ని కూడా తర్వాత పన్నీర్ వేసినాక కొంచెం వేగనిచ్చి దాన్ని కూడా వేసేసి వేగనివ్వాలి. ఈ విధంగా వేగించుకుంటే బాగా నీరు వస్తుంది. ఆ నీరంతా పోయిందాక వేయించుకోండి. ఇదిగోండి ఇలా నీరు వస్తుంది, వేయించేసేయండి. చాలా బాగుంటుందండి ఈ కూర.